Tungabhadra dam crust గేట్ల ఏర్పాటులో భాగంగా 18వ నెంబరు గేటు ఏర్పాటు ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తి చేశారు. తొలి దశలో ఒక గేటు ఏర్పాటు విజయవంతం కావడం డ్యాం ఇంజనీర్లలో ఆత్మవిశ్వాసం పెరిగింది. 2024 ఆగస్టులో డ్యాం 19వ గేటు చైన్ లింక్ తెగిపోయి కొట్టుకుపోవడంతో డ్యాం గేట్ల భద్రతపై పలు ప్రశ్నలు తలెత్తాయి. దీంతో సాగునీటి ప్రాజెక్టుల రేడియల్ క్రస్ట్ గేట్ల డిజైనింగ్ నిపుణులు kannaya Naidu పర్యవేక్షణలో స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ ఏర్పాటు చేశారు. డ్యాం డిజైన్ ప్రకారం గేట్ల జీవితకాలం 45 ఏళ్లు కాగా 70 ఏళ్లు ఏ ఇబ్బంది లేకుండా పనిచేశాయని, ప్రస్తుతం గేట్ల భద్రత ప్రశ్నార్థకంగా మారడంతో మొత్తం గేట్లు మార్చాల్సిన అవసరం ఉందని గతంలో kannaya Naidu సూచించారు. ఈ సూచనపై బోర్డు అధికారులు, ప్రభుత్వం స్పందించింది. కేంద్ర జల సంఘం CWC, National Dam Safety Authority NDSA క్షేత్రస్థాయిలో పరిశీలించిన సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ ఏకే బజాజ్ కమిటీ సూచనల మేరకు కేఎస్ఎన్డిటి సర్వీసెస్ సంస్థతో గేట్ల సామర్థ్యం నిర్ధారణ, రేడియోగ్రఫీ, ఎంపీటీ, అల్ట్రాసోనిక్, డిపిటి వంటి పరీక్షలు బోర్డు అధికారులు చేయించారు. ఆ సంస్థ ఇచ్చిన నివేదిక మేరకు 44 కోట్ల రూపాయలతో 33 క్రస్ట్ గేట్ల స్థానంలో కొత్త గేట్ల ఏర్పాటుకు గుజరాత్కు చెందిన హార్డ్వేల్ టూల్స్ సంస్థకు కాంట్రాక్టు ఇచ్చారు. గత డిసెంబర్ 6న ప్రత్యేక పూజలు చేసి గేట్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. తొలి దశలో తుప్పు పట్టి పూర్తిగా శిథిలావస్థకు చేరిన 18వ పాత గేటును తొలగించి దాని స్థానంలో కొత్త గేటు ఏర్పాటుకు పనులు చేపట్టారు. 35 రోజుల్లో 60 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తు, 49.5 టన్నుల బరువు కలిగిన ఆ గేటును అమర్చారు. నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో board secretary ORK Reddy, CE Lakshmanayak, SE Narayana Naik, EE Chandrasekhar, dam DEE Gnaneshwar సహా డ్యామ్ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు, కాంట్రాక్టు సంస్థ సాంకేతిక సిబ్బంది ట్రయల్ రన్లో భాగంగా 20 అడుగులు గేటును పైకెత్తి దించారు. మరో 3 గేట్లు ఏర్పాటు సగం వరకు పూర్తి చేశామని ఎస్సీ నారాయణ నాయక్ వివరించారు. మే నెలాఖరులోగా మొత్తం గేట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. గేటు ఏర్పాటు ట్రయల్ రన్ సక్సెస్ కావడంతో సీఎం చంద్రబాబు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల Rama Naidu బోర్డు అధికారులను ప్రత్యేకంగా అభినందించారు. కాగా ఈ సీజన్లోనే మొత్తం 33 గేట్లను బిగిస్తామని, ఇప్పటికే 23 సిద్ధంగా ఉన్నాయని గేట్ల డిజైనింగ్ నిపుణులు kannaya Naidu తెలిపారు.
अच्छा किया आपने, करेक्ट टाइम में आए। हाँ, एक्चुअली हम सुबह से देख रहा है, पहले 12 o'clock to 2 o'clock like that. Then our AC told, okay sir, now it is time.
కానీ.